So, Jesus was saying, don't give that which is holy to dogs.
కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారంటే పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి.
That means don't give something which people don't appreciate to them.
కాబట్టి ప్రజలు దేనికైతే విలువెవరో వాళ్ళకి నువ్వు అది చెప్పొద్దు.
What a dog wants is a bone.
కుక్కకి ఏం కావాలి? ఎముకలే కావాలి.
That's what he wants. He doesn't want something holy.
కాబట్టి ఆ వ్యక్తికి కూడా పరిశుద్ధమైనది అవసరం లేదు, అతనికి కూడా ఇదే కావాలి.
And when a human being is more interested in material things on earth than God,
ఒక మానవుడు దేవుని కంటే కూడా ఈ భూ సంబంధమైన వాటినే ఎక్కువగా కోరుకుంటున్నట్లయితే,
there's a sense in which he's no better than an animal.
ఒక విధంగా చూసినట్లయితే అటువంటి వ్యక్తి ఒక జంతువు కంటే ఏమి శ్రేష్ఠుడు కాదు.
What do you live for? Just to bring up children, have sex, sleep, eat good food? Well, that's what all the animals are interested in too.
నువ్వు దేనికోసం జీవిస్తున్నావు? పిల్లల్ని పెంచడానికి, లైంగిక సంబంధం కోసం, మంచి ఆహారం తినటానికి, నిద్రపోవటానికి.
Animals are always interested in earthly things.
జంతువులు ఎప్పుడు కూడా ఈ భూ సంబంధమైన వాటి కోసమే చూస్తూ ఉంటాయి.
You see, dogs are always looking down on the earth.
కుక్కలు మనం చూసినట్లయితే ఎప్పుడు తల వంచుకొని నేల మీదే చూస్తూ ఉంటాయి.
Swine are always looking down on the things of the earth. You never see a dog looking up to heaven. You never see a swine looking up to heaven.
ఒక పంది కూడా తన తల పైకెత్తి పరలోకం వైపు చూసినట్లు మనం ఎప్పుడు చూడం.
Animals are looking down at the things of the earth.
జంతువులు ఎప్పుడూ కూడా నేలపైనే భూ సంబంధమైన వాటి కోసమే చూస్తూ ఉంటాయి.
And that's the meaning of this. People whose mind is set on earthly things.
ఈ వచనం యొక్క అర్థం కూడా ఇదే. ఎవరైతే వాళ్ళ మనసులను ఎప్పుడు భూ సంబంధమైన వాటి మీదే పెట్టుకుంటారో,
A true Christian has got his head lifted up. He's looking at things above.
కానీ ఒక నిజమైన క్రైస్తవుడు ఎప్పుడు ఏం చేస్తాడంటే తన తల పైకెత్తి పరసంబంధమైన వాటి కోసం చూస్తూ ఉంటాడు.
And people are not interested in the things above. It's just pointless giving to them that which is holy.
కాబట్టి ఎవరైతే పరసంబంధమైన వాటి మీద ఆసక్తి కలిగి ఉండరో పరిశుద్ధమైనవి వాళ్ళకి ఇవ్వటంలో ఎటువంటి అర్థం లేదు.
It's like casting pearls in front of swine.
ఇది ఎలా ఉంటుందంటే పందుల ముందు ముత్యాలు పోసినట్లుగా ఉంటుంది.
What swine need is a lot of rubbish. That's what they love to eat.
కాబట్టి పందులకి ఏం కావాలి? మురికి సంబంధమైనవే కావాలి, వాటిని అవి తింటూ ఉంటాయి.
And so it's pointless giving that which is holy. He's talking in relation to the Sermon on the Mount.
కాబట్టి పరిశుద్ధమైనవి వాటికి ఇవ్వటంలో ఎటువంటి అర్థం లేదు. కొండ మీద ప్రసంగం గురించి ప్రభు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు.
The Sermon on the Mount is not meant for unbelievers. Basically, that is the point of Matthew 7, verse 6.
కొండ మీద ప్రసంగం అనేది అవిశ్వాసుల కోసం కాదు. అదే మత్తయి సువార్త 7వ అధ్యాయం 6వ వచనంలో చెప్పబడింది.
Don't give this message to those who are not born again.
ఎవరైతే తిరిగి జన్మించలేదో వాళ్ళకి ఈ సందేశాన్ని మనం ఇవ్వకూడదు.
because they cannot appreciate it.
ఎందుకంటే వాళ్ళు దీన్ని అభినందించలేరు.
What people who are not born again need to hear is the message of repentance.
తిరిగి జన్మించిన వాళ్ళు ఏమి సందేశాన్ని వినాలంటే మారు మనసు గురించి వాళ్ళు వినాలి.
They need to know that they are sinners.
వాళ్ళు పాపాత్ములని వాళ్ళు వినాలి.
They need to know that they deserve hell. They need to know that they are lost and cut off from God and are going to an eternal destiny in hell.
వాళ్ళు కేవలం నరకానికే పాత్రులని, వాళ్ళు దేవుని దగ్గర నుండి తొలగిపోయారని, నిత్య నరకంలోనికి వాళ్ళు వెళ్ళబోతున్నారని అది మాత్రం మనం చెప్పాలి.
That's what the message that non-Christians and even people born in Christian homes who are not born again, who have not come into a living connection with Christ, need to hear.
క్రైస్తవేతరులు కానీ క్రైస్తవ కుటుంబాల్లో కూడా జన్మించి ఎవరైతే నిజమైన మారు మనసు పొందరో, దేవునితో సంబంధం కలిగి ఉండరో వాళ్ళందరూ కూడా ఈ సందేశాన్నే వినాలి.
Every human being, if he does not give God first place in his life, is really like an animal.
ప్రతి మానవుడు కూడా ఎవరైతే దేవునికి ప్రథమ స్థానం ఇవ్వరో అటువంటి వ్యక్తులందరూ కూడా జంతువులతోనే సమానం.
An animal has no interest in God, no interest in prayer,
ఒక జంతువుకి దేవుని మీద ఆసక్తి ఉండదు, ప్రార్థన మీద ఆసక్తి ఉండదు,
no interest in hearing what God has to say.
దేవుడు ఏం చెప్పబోతున్నాడో అని వినే ఆసక్తి ఉండదు.
And when you have a human being living on earth, no interest in prayer, no interest in God, no interest in hearing what God has to say to him, he's no better than an animal.
నీవు కూడా ఈ భూమి మీద జీవిస్తున్న ఒక మానవునిగా ఉండి నీకు దేవుని మీద ఆసక్తి లేనట్లయితే, ప్రార్థన మీద ఆసక్తి లేనట్లయితే, దేవుడు ఏం చెప్తున్నాడో వినాలని ఆసక్తి లేనట్లయితే నీవు కూడా జంతువుతోనే సమానం. ఎందుకంటే జంతువుకి వీటేటి మీద ఆసక్తి ఉండదు.
An animal is interested in sex.
ఒక జంతువుకి ఎప్పుడు లైంగిక సంబంధమైన వాటి మీద ఆసక్తి ఉంటుంది.
When a man is primarily interested in sex, he's like an animal.
ఒక మానవుడు ఎప్పుడు లైంగిక సంబంధమైన వాటి మీదే కోరికలు కలిగి ఉన్నట్లయితే అతడు జంతువుతో సమానం.
Every animal is interested in sex.
ప్రతి జంతువు కూడా లైంగిక సంయోగం మీద ఆసక్తి కలిగి ఉంటుంది.
Every animal is interested in food.
ప్రతి జంతువుకి ఆహారం మీద ఆసక్తి ఉంటుంది.
And when human beings are interested only in food and sex and sleep
కాబట్టి మనుషులకు కూడా కేవలం లైంగిక సంబంధమైన వాటి మీద, లేక ఆహారం మీద, లేక నిద్ర మీదే ఆసక్తి ఉన్నట్లయితే,
and having children, well, the animals do all that.
పిల్లలు కలిగి ఉండటం మీద, దీని మీద ఆసక్తి ఉన్నట్లయితే జంతువులు కూడా వీటి మీద ఆసక్తి ఉంటుంది.
So there's a difference. You know, when God made Adam, He made Adam from the same dust that He made the pigs and the dogs and all the animals.
ఆదామును మనం చూసినట్లయితే దేవుడు జంతువులను ఏ మట్టితో అయితే చేశాడో, కుక్కలు కానీ పందులు కానీ మిగిలిన జంతువుల్ని అదే మట్టితో దేవుడు ఆదామును కూడా చేశాడు.
It's exactly the same dust. And if you look at the internal organs of dogs and swine, there's a lot of similarity there between man's internal organs and the internal organs of these animals.
కాబట్టి ఒక కుక్క కానీ పంది కానీ లోపల ఉన్న అవయవాలను చూసినట్లయితే మానవుని యొక్క అవయవాలకు వాటి అవయవాలకు లోపల ఉన్న అవయవాలకు ఎటువంటి వ్యత్యాసం ఉండదు.
So what the Lord was saying is that physically, both of you are from the same material.
ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నా అంటే, భౌతికంగా చూసినట్లయితే మానవులు జంతువులు కూడా ఒకే పదార్థం నుంచి నిర్మించబడ్డారు.
And that's why God made animals and man on the sixth day.
అందుకే దేవుడు మానవుణ్ణి జంతువుల్ని ఆరో దినాన్ని సృష్టించాడు.
The first part of the sixth day, He made the animals.
ఆరో దినము మొదటి భాగమున ఆయన జంతువుల్ని సృష్టించాడు.
And the second part of the sixth day, He made man.
ఆరవ దినమున రెండవ భాగమున ఆయన మానవుణ్ణి సృష్టించాడు.
He made swine and dogs in the first part of the sixth day, and man, Adam, in the second part of the sixth day.
ఆయన కుక్కల్ని పందుల్ని ఆరో దినమున మొదటి భాగమును సృష్టించాడు. ఆరవ దినమున రెండవ భాగమున మానవుడైన ఆదామును సృష్టించాడు.
But there was one big difference. With the animals, God didn't breathe on them. They automatically had breath when they were created
కానీ ఇక్కడ ఒక పెద్ద వ్యత్యాసం ఉంది. జంతువుల మీద దేవుడు తన జీవవాయువును వదలేదు. అవి సృష్టించబడినప్పుడే శ్వాసను కలిగి ఉన్నాయి.
or made from the dust. But as soon as man was made, God breathed into him,
కానీ మానవుడు సృష్టించబడిన తర్వాత దేవుడు తన జీవవాయువును మానవుడి మీద ఊదాడు.
and he became a living soul, we read in Genesis chapter 1.
ఆ తర్వాత మానవుడు జీవించు ప్రాణి ఆయను అని ఆదికాండం 1వ అధ్యాయంలో మనం చూస్తాం.
And that was the thing that distinguished him from the animals immediately, the breath of God.
జంతువుల నుండి మానవుణ్ణి వేరుపరిచింది ఇదే, దేవుని యొక్క జీవవాయువు.
If God had not breathed into him, he may have looked like a man, but he'd have been like an animal.
ఒకవేళ నరుని మీద దేవుడు తన జీవవాయువును ఊదకుండా ఉన్నట్లయితే మనుషుల్లా కనపడేవాడు, కానీ జంతువులాగే ఉండేవాడు.
But the moment God breathed into him, he became a living soul.
కానీ ఎప్పుడైతే దేవుడు తన జీవవాయువును నరుని మీద ఊదాడో ఆ నరుడు జీవించు ప్రాణి అయ్యాడు.
He became an eternal being, unlike animals who are not eternal.
అప్పుడు మానవుడు నిత్యత్వానికి సంబంధించిన వ్యక్తిగా మారిపోయాడు. జంతువులైతే నిత్యత్వానికి సంబంధించినవి కాదు.
When an animal dies, he just becomes dust.
జంతువులు చనిపోయినప్పుడు మట్టితో కలిసిపోతాయి.
But when God breathed into man and man became a living soul, he became an eternal being at that moment.
కానీ దేవుడు నరుని మీద తన జీవవాయువును ఊదినప్పుడు నరుడు జీవాత్మగా జీవించు ప్రాణిగా మారిపోయాడు. నిత్యత్వానికి సంబంధించిన వ్యక్తిగా మారిపోయాడు.
An eternal being answerable to God.
ఒక నిత్యత్వములో ఉండే వ్యక్తి దేవునికి జవాబు ఇవ్వవలసిన వ్యక్తిగా ఉంటాడు.
He didn't have eternal life, because eternal life refers to life that had no beginning, and only God has that.
మానవుడు నిత్య జీవమును కలిగి లేడు. ఎందుకంటే నిత్య జీవము అంటే అది ఆది అంతము లేని జీవము. అది కేవలం దేవుడు మాత్రమే కలిగి ఉంటాడు.
But we can receive that eternal life when we repent of our sins and come to Christ and receive Him as our Lord and Savior.
కానీ మన పాపల నిమిత్తం మనం మారు మనసు పొంది యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి మన రక్షకునిగా ప్రభువుగా ఆయన్ను అంగీకరించినట్లయితే మనం నిత్య జీవాన్ని పొందుతాం.
Then we have eternal life. Otherwise, we're just eternal beings, and people who go to hell
అప్పుడే మనం నిత్య జీవాన్ని కలిగి ఉంటాం. లేనట్లయితే నిత్యత్వము ఉండే ప్రాణులుగా మనం ఉంటాము. నరకంలో కూడా నిత్యత్వం ఉంటారు,
dwell there for eternity, separated from God.
దేవుని దగ్గర నుండి పూర్తిగా వేరుపరచబడి.
So what the Lord is saying here is there are two distinct categories of people on this earth.
ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడంటే ఈ భూమి మీద రెండు రకాల మనుషులు ఉంటారు.
There are those who live just like animals, like dogs and swine,
ఒక వర్గం వాళ్ళని మనం చూసినట్లయితే కేవలం జంతువులాగా వాళ్ళు జీవిస్తూ ఉంటారు, కుక్కల వలె, పందుల వలె.
and there are others who recognize that they are supposed to be children of God
మిగిలిన గుంపు వారు ఏంటంటే మేము దేవుని పిల్లలము అని వాళ్ళు గుర్తిస్తారు, అలా జీవించాలని వాళ్ళు కోరుకుంటారు.
and who recognize that God has made them eternal beings answerable to Him.
దేవునికి మనం జవాబు ఇవ్వాలి, నిత్యత్వానికి దేవుడు మనల్ని సృష్టించాడు అని వాళ్ళు గుర్తిస్తారు.
So when God breathed into man, he was made of dust,
కాబట్టి నరుని మీద దేవుడు తన జీవవాయువును ఊదినప్పుడు నరుడు మంటి నుండి నిర్మించబడ్డాడు.
but with a conscience that made him aware that he's answerable to God
కానీ దేవుడు తనకు ఒక మనస్సాక్షి ఇచ్చాడని, ఇప్పుడు నా మాటలను బట్టి నా క్రియలను బట్టి నేను దేవునికి జవాబు ఇవ్వాలని ఆ వ్యక్తి గుర్తిస్తాడు.
for his actions and his words. Now, animals don't have a conscience.
కానీ జంతువులకు మనస్సాక్షి అనేది ఉండదు.
They don't have any sense of guilt
జంతువులకు ఎటువంటి అపరాధ భావం ఉండదు
when they do something wrong.
ఆ జంతువులు తప్పు చేసినప్పుడు.
Whereas man, even if he is completely illiterate and a barbarian in a jungle, he has a sense of guilt because he's got a conscience.
కానీ మానవుడిని మనం చూసినట్లయితే అతడు ఎంత అనాగరికుడైనా, ఎంత అడవుల్లో జీవిస్తున్నా కానీ తాను తప్పు చేసినప్పుడు తనకి అపరాధ భావం కలుగుతుంది, మనస్సాక్షి ఉంటుంది.
Even the barbarians in the jungles bow down and worship maybe a rock or a stone or a sun or something. They have some awareness that there is some creator, eternal being whom they are answerable to.
మనం అనాగరికులను చూసినా కానీ, అడవుల్లో నివసించే వాళ్ళని చూసినా కానీ వాళ్ళు ఏదో రాయికో లేకపోతే దేనికో దానికి వాళ్ళు నమస్కారం చేస్తుంటారు, ఆరాధన చేస్తూ ఉంటారు. మనం సృష్టించిన సృష్టికర్త ఉన్నాడని వాళ్ళు గుర్తిస్తారు.
And you never find a religious dog anywhere, or a religious monkey or swine.
ఒక మతాసక్తి కలిగిన కుక్కనో పందినో కోతినో మనం ఎక్కడా చూడము.
Why is it that even barbarians have that sense of awareness of an eternal being whom they are answerable to?
ఎందుకు అనాగరికులైన మనుషులకు కూడా మనము నిత్యత్వం కోసం సృష్టించబడ్డాము, మనము సృష్టికర్తకు జవాబుదారులంగా ఉన్నామని ఎందుకు గుర్తిస్తారు?
That's because they got a conscience.
ఎందుకంటే వాళ్ళకి మనస్సాక్షి ఉంది కాబట్టి.
And every man's got a conscience, and that's what distinguishes man from swine and dogs and animals.
ప్రతి మనిషికి కూడా మనస్సాక్షి ఉంటుంది. అదే ఆ మనిషిని కుక్క కన్నా, పంది కన్నా, జంతువుల కన్నా వేరుగా ఉంచుతుంది.